శుభోదయం. ఇప్పుడు అర్జునుడు దేవేంద్రునికి గురుదక్షిణగా నివాత కవచులను సంహరించి విధానమును, పౌలోమకాలికల కథను, అర్జునుడు పౌలోమకాలికేయులను వధించుట మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. ఈ విశేషములు మహాభారతంలో వనపర్వంలో అర్జునుడు యుధిష్ఠిరునికి చెప్పిన సందర్భంలోనివి. అర్జునుడు చెప్తున్నాడు, రాజా, దారిలో వెళ్తున్నా గాని మహర్షిగణం అక్కడక్కడా నన్ను కీర్తిస్తూనే ఉన్నారు. చివరికి నేను అగాధమైన భయంకరమైన సముద్రాన్ని చేరుకున్నాను. నురగతో కూడిన పర్వతాల అన్నట్లుగా ఎత్తైన అలలు రేగడం గమనించాను. అవి ఒకప్పుడు అటు ఇటు వ్యాపిస్తున్నాయి, ఒకప్పుడు పరస్పరం ఢీకొంటున్నాయి. అన్ని వైపులా రత్నాలతో నిండిన వేగం కలిగిన ఆ మహాసాగరాన్ని చూశాను. దాని సమీపంలోనే దానవులతో కిక్కిరిసి ఉన్న వారి నగరాన్ని కూడా చూశాను. అక్కడికి చేరాక మాతలి తన రథాన్ని ఆ నగరం వైపు తోలాడు. రథఘోషకు దానవుల మనసులు మండిపోయాయి. అదే సమయంలో నేను కూడా చాలా ఆనందంగా మెల్లమెల్లగా నా దేవదత్తమనే శంఖాన్ని ఊదసాగాను. ఆ శబ్దం ఆకాశాన్ని తాకి ప్రతిధ్వనించసాగింది. అది విని పెద్ద పెద్ద జంతువులు కూడా భయంతో అటు ఇటు దాక్కున్నాయి. తరువాత వివిధ శస్త్రాస్త్రాలు ధరించి నివాత కవచ దైత్యులు నగరం వెలువడి వచ్చారు. వారు వేల రకాల భీషణధ్వనులు, ఆకారాలు, కలవాద్యాలను మ్రోగించసాగారు. ఈ రీతిగా నివాత కవచులతో నా యుద్ధం ఆరంభమైంది. దానిని చూడడానికి దేవర్షులు, దానవర్షులు, బ్రహ్మర్షులు, సిద్ధపురుషులు అనేకులు వచ్చారు. వారందరూ నా విజయాన్నే కోరుతూ మధురవాక్కులతో నన్ను స్తుతించసాగారు. దానవులు నా మీద గదలు, శక్తులు, శూలాలు ఎడతెగకుండా కురిపించసాగారు. అవి దడదడలాడుతూ నా రథం మీదకే వచ్చి పడుతున్నాయి. అప్పుడు నేను ఒక్కొక్కరిని పదేసి చొప్పున బాణాలతో ఎందరినో చంపి నేలకూల్చాను. అలాగే అనేక చిన్న చిన్న ఆయుధాలతో కూడా నేను వేల కొద్దీ అసురులను ఖండించాను. ఒకవైపు గుర్రాల తాకిడికి, రథం యొక్క దెబ్బలకు అనేక రాక్షసులు ముక్కలు ముక్కలు అయిపోయారు. ఎంతో మంది యుద్ధభూమిని విడిచి పారిపోయారు. కొంతమంది నివాత కవచులు పంతంతో బాణవర్షాన్ని కురిపిస్తూ నా గమనానికి ఆటంకం కలిగించారు. అప్పుడు నేను బ్రహ్మాస్త్రాన్ని నుండి అభిమంత్రించిన అనేక చిన్న చిన్న బాణాలను వేసి వారిని అంతమొందించాను. ఆ సమయంలో చిన్నాభిన్నమైన దైత్యుల శరీరాల నుండి, పర్వత శిఖరాల నుండి వర్షాకాలంలో జలధారలు స్రవించినట్లుగా రక్తధారలు ప్రవహించసాగాయి. రాజా, తరువాత కొండల వంటి పెద్ద పెద్ద రాళ్లవాన మొదలైంది.
అది చూసి నేను చాలా ఖిన్నుడనయ్యాను. అయినా ఇంద్రాస్త్రం ద్వారా వజ్రాల వంటి వేగవంతమైన బాణాలతో వాటిని నుగ్గు నుగ్గు చేశాను. ఈ రీతిగా రాళ్లవాన ముగిసింది. అయితే లావు జలధారలు పడసాగాయి. ఇంద్రుడు ఇచ్చిన విశోషణమనే దీప్తిమంతమైన దివ్యాస్త్రాన్ని ప్రయోగించాను. ఆ నీరంతా ఇంకిపోయింది. అనంతరం దానవులు మాయతో అగ్నిని వాయువును కల్పించారు. వెంటనే నేను జలాస్త్రంతో అగ్నిని చల్లార్చి శైలాస్త్రం ద్వారా వాయువును ఆపివేశాను. ఇంతలోనే దానవులందరూ ఒక్కొక్కరిగా అదృశ్యమైపోయారు. ఈ అంతర్ధానం మాయతో ఒక్క దానవుడు కూడా నా కన్నులకు కనబడలేదు. ఇలా అదృశ్యంగా ఉండే వారు నా మీద శస్త్రాలు ప్రయోగించారు. నేను అదృశ్యాస్త్రంతో వారితో యుద్ధం చేయసాగాను. ఈ యుక్తి వలన గాండీవం నుండి విముక్తమైన బాణాలు ఎక్కడెక్కడ రాక్షసులున్నారో అక్కడికే వెళ్లి వారి శిరస్సులను ఖండిస్తున్నాయి. ఈ రీతిగా యుద్ధరంగంలో నేను వారిని సంహరిస్తూ ఉంటే వారు తమ మాయను కట్టిపెట్టి నగరంలోకి పారిపోయారు. వారు వెళ్లిపోవడంతో అక్కడి దృశ్యమంతా స్పష్టంగా కనబడింది. నేను వందల వేల మంది దానవులను చంపిన దృశ్యం కనిపించింది. గుర్రాలు తమ కాలును ఒక దానిని మోపితే రెండవ కాలు పెట్టడానికి కష్టమైపోయేంతగా ఆ రాక్షసుల శవాలు గుట్టల కొద్దీ అక్కడ పడి ఉన్నాయి. అందుకని గుర్రాలు భూమి మీద నుండి లేచి ఆకాశంలోనే ఉన్నాయి. కానీ నివాత కవచులు అదృశ్య రూపంలో రాళ్లవాన కురిపిస్తూ ఆకాశాన్ని కూడా మూసేశారు. రాళ్లతో కప్పబడి గుర్రాల గమనానికి ఆటంకం కలగడంతో నేను ఇబ్బందిలో పడ్డాను. మాతలి నా భయం చూసి, అర్జున భయపడకు, వజ్రాస్త్రాన్ని ప్రయోగించు అన్నాడు. రాజా, మాతలి మాటలు విని నేను దేవేంద్రునికి ఇష్టమైన వజ్రాస్త్రాన్ని ప్రయోగించాను. పైగా ఒక స్థిరమైన చోట నిలబడి గాండీవాన్ని అభిమంత్రించి వజ్రంతో సమానమైన పదునైన ఇనుప బాణాలను ప్రయోగించాను. ఆ వజ్రతుల్యమైన బాణాల వేగం యొక్క తాకిడికి పర్వత సమానులైన ఆ మహాకాయులు ఒకరినొకరు అంటిపెట్టుకుని భూమి మీదకి దొర్లసాగారు. ఇంత యుద్ధం జరుగుతున్నప్పటికీ మాతలికి గాని రథానికి గాని గుర్రాలకు గాని ఎటువంటి దెబ్బలు తగలకపోవడం అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం. పిమ్మట మాతలి నవ్వుతూ, అర్జున, నీలో నేను చూసిన పరాక్రమం దేవతలలో కూడా లేదు అని ప్రశంసించాడు. ఈ రీతిగా నివాత కవచులు అంతరించగానే నగరంలో వారి స్త్రీలు ఏడ్పులు మొత్తుకోళ్లు ఆరంభించారు. ఆ సమయంలో శరత్కాలంలో బెగ్గురు పక్షులు అరుస్తున్నట్లు అనిపించింది. మాతలతో కలిసి నేను ఆ నగరంలోనికి ప్రవేశించాను. నా రథఘోష విని దైత్య స్త్రీలు చాలా భయపడ్డారు. దానిని చూసి గుంపులు గుంపులుగా పారిపోసాగారు. ఆ నగరం అమరావతిని మించి ఉంది. అలాంటి అద్భుత నగరాన్ని చూసి నేను మాతల్ని, ఇంత అందమైన నగరంలో దేవతలు ఎందుకు ఉండడం లేదు? నాకైతే ఇది ఇంద్రనగరం కంటే అధికమైందని అనిపిస్తోంది అని అడిగాను.
దానికి మాతలి, మొదట్లో ఇది మా దేవేంద్రునిదే, కానీ నివాత కవచులు దేవతలను ఇక్కడి నుండి తరిమేశారు. పూర్వకాలంలో దానవులు గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని తాము నివసించడానికి ఈ నగరాన్ని యుద్ధంలో దేవతల వలన భయం లేకుండేలా వరం అడిగారని చెప్తారు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మదేవుని తమ మేలు కోరి వారిని సంహరించమని ప్రార్థించాడు. బ్రహ్మ, ఇంద్ర, ఇంకొక శరీరంతో నీవే వీరిని నాశనం చేస్తావు. ఈ విషయంలో విధి విధానం ఇలాగే ఉంది అని ఊరడించాడు. కనుకనే వీరిని వధించడానికి ఇంద్రుడు నీకు తన అస్త్రాలను ఇచ్చాడు. నీవు చంపిన రాక్షసులను దేవతలు చంపలేరు అని చెప్పి సందేహం తీర్చాడు. ఈ ప్రకారంగా దానవులను నాశనం చేసి ఆ నగరంలో శాంతిని స్థాపించి నేను మాతలతో సహా దేవలోకానికి తిరిగి వచ్చాను. అర్జునుడు చెప్తున్నాడు, తిరిగి వచ్చేటప్పుడు దారిలో నాకు ఇంకొక దివ్యనగరం కనిపించింది. అది చాలా వైశాల్యం కలిగి అగ్నితో సూర్యునితో సమానమైన కాంతి కలిగి ఉంది. దానిని ఇచ్ఛానుసారంగా ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకుని పోవచ్చును. అందులో కూడా దైత్యులే నివసిస్తున్నారు. ఆ వింత నగరాన్ని చూసి నేను మాతల్ని ఈ అద్భుత స్థానం ఏమిటి అని అడిగాను. మాతలి, పులోమ, కాళిక అనే ఇద్దరు దానవ స్త్రీలు ఉండేవారు. వారు అనేక దివ్యవర్షాలు గొప్ప కఠోర తపస్సు చేశారు. తపస్సు పూర్తి అయ్యి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వారిని వరం కోరుకోమంటే వారు, మా పుత్రులకు కొద్దిగా కూడా కష్టం కలగకూడదు. దేవతలు గాని రాక్షసులు గాని నాగులు గాని ఎవరూ వారిని చంపకూడదు. వారు నివసించడానికి అత్యంత రమణీయమైన కాంతిమంతమైన ఆకాశగమనం కల నగరం కావాలి అని కోరుకున్నారు. అప్పుడు బ్రహ్మ వారి పుత్రుల కోసం వివిధ రత్నాలతో అలంకరింపబడిన దేవతలకు కూడా అజేయమైన అన్ని రకాల అభీష్ట భోగాలతో నిండి రోగశోకాలు లేని ఈ నగరాన్ని నిర్మించాడు. దీనిని మహర్షులు, యక్షులు, గంధర్వులు, నాగులు, అసురులు, రాక్షసులు ఎవరూ కూడా జయించలేరు. ఇది ఆకాశంలో కూడా ఎగురుతూ ఉంటుంది. ఇందులో పులోమ కాళికల పుత్రులే నివసిస్తూ ఉంటారు. ఇక్కడి వారు అన్ని రకాల ఉద్వేగాల నుండి, చింతల నుండి దూరులై మిక్కిలి ఆనందంగా ఇందులో నివసిస్తూ ఉంటారు. ఏ దేవతలు కూడా వీరిని జయించలేరు. బ్రహ్మ వీరి చావును మానవుని చేతిలోనే విధించాడు. కాబట్టి నీవు వజ్రాస్త్రం ద్వారా దుర్జయులైన మహాబలులైన ఈ దైత్యులను కూడా అంతమొందించు అని దాని చరిత్రను వివరించి చెప్పాడు. నేను ఆనందించి మాతలతో, సరే మంచిది, నీవు ఇప్పుడే ఈ నగరంలోనికి తీసుకువెళ్ళు. దేవరాజుకు ద్రోహం చేసిన ఆ దుష్టదానవులను ఇప్పుడే ధ్వంసం చేస్తాను అన్నాను. మాతలి వెంటనే నన్ను ఆ సువర్ణమయమైన నగర సమీపానికి తీసుకువెళ్లాడు.
నన్ను చూసి ఆ దైత్యులు కవచధారులై రథాలెక్కి మిక్కిలి వేగంగా నా మీద దాడి చేశారు. మిక్కిలి క్రోధంతో నాళికం, నారాచం, బల్యం, శక్తి, వృష్టి, తోమరం మొదలైన ఆయుధాలను నా మీద విసిరారు. నేను అప్పుడు నా అస్త్రవిద్యాబలంతో భీషణమైన బాణవర్షాన్ని కురిపించి వారి శస్త్రవృష్టిని అడ్డుకున్నాను. వారు తమలో తాము ఒకరినొకరు ప్రహరించుకునేలా అందరినీ మోహంలో ముంచివేశాను. వారు అలాంటి మూఢావస్థలో ఉండగానే నేను ప్రకాశిస్తున్న అనేక బాణాలతో వందల కొద్దీ శిరసులను ఖండించాను. ఈ విధంగా నశించిపోతున్న వారు తిరిగి తమ నగరంలో ప్రవేశించి మాయచేత ఆ పట్టణంతో సహితంగా ఆకాశంలోకి ఎగిరిపోయారు. అప్పుడు దివ్యాస్త్రాల నుండి విడిచిన శరసమూహంతో దైత్యులతో సహితంగా ఆ నగరాన్ని ముట్టడించాను. నేను విడిచిన ఆ లోహపు బాణాలు తిన్నగా వెళ్లి లక్ష్యాన్ని ఛేదించగలిగినవి. వానితో ఆ దైత్యనగరం ముక్కలుగా విరిగి నేలరాలింది. అయినా అందులో నుండి నాతో యుద్ధం చేయడానికి అరవై వేల మంది రథికులు క్రోధంతో దండెత్తి వచ్చారు. నన్ను నలువైపులా ముట్టడించారు. కానీ నేను అతి పదునైన బాణాలతో వారందరినీ నాశనం చేశాను. కొద్దిసేపటిలోనే సముద్రపు అలలా రెండవ దళం దండెత్తి వచ్చింది. మానవులు చేసే యుద్ధంతో వీరిని జయించడం కష్టమని తలపోసి నేను మెల్లమెల్లగా దివ్యాస్త్రాలను ప్రయోగించడం మొదలుపెట్టాను. కానీ ఆ దైత్యరథికులు చాలా విచిత్ర యోధులు. వారు నా దివ్యాస్త్రాలను కూడా ఖండించసాగారు. అంతటా నేను పరమశివుని శరణుచొచ్చి సకల ప్రాణులకు శుభముగుగాక అని చెప్పి అతని యొక్క సుప్రసిద్ధమైన పాశుపతాస్త్రాన్ని గాండీవంలో ఎక్కుపెట్టాను. పరమశివునికి మనసులోనే ప్రణమిల్లి ఆ దైత్యులను నాశనం చేయడానికి దానిని వదిలాను. దాని యొక్క ప్రచండమైన దెబ్బకు దైత్యులు మాటల్లోనే నశించిపోయారు. రాజా, ఈ రీతిగా ఒక్క ముహూర్తకాలంలోనే ఆ దానవులను అంతమొందించాను. ఈ రీతిగా దివ్యాభరణ భూషితులైన దైత్యులు రౌద్రాస్త్రం యొక్క ప్రభావం చేత నశించిపోవడం చూచి మాతలి మహదానందం చెందాడు. అతడు ఎంతో ఆనందంతో చేతులు జోడించి, ఈ ఆకాశగమనం కల నగరం దేవతలకు దైత్యులకు అందరికీ అజేయమే. స్వయంగా ఇంద్రుడు కూడా యుద్ధం చేసి దీనిని జయించలేడు. కాని వీరుడా, నీ పరాక్రమంతో తపోబలంతో నేడు నీవు దీనిని పొడిపొడి చేశావు అని కొనియాడాడు. ఆ నగరం నష్టమై దానవులందరూ చనిపోయాక వారి స్త్రీలందరూ కూడా జుట్టు విరబోసుకుని చీత్కారాలు చేస్తూ నగరం బయటకు వెళ్లిపోయారు. వారు దుఃఖితులై కురరీ మృగాల వలె విలపించారు. ఆ నగరం గంధర్వ నగరం వలె చూస్తూ ఉండగానే అదృశ్యమైపోయింది. ఈ ప్రకారంగా ఆ యుద్ధంలో విజయం పొందిన నేను మిక్కిలి ఉల్లాసాన్ని పొందాను. తరువాత సారథి మాతలి నన్ను యుద్ధభూమి నుండి వెంటనే ఇంద్రుని రాజభవనానికి తీసుకువెళ్లాడు. అక్కడికి చేరుకున్నాక మాతలి హిరణ్యనగర పతనం, దానవుల మాయలు నశించడం, రణదుర్మదులైన నివాత కవచుల వధ మొదలైన వృత్తాంతాలన్నీ జరిగినవి జరిగినట్లుగా వినిపించాడు. ఆ సమాచారం యావత్తు విని దేవేంద్రుడు చాలా సంతోషించాడు. అతడు మధురంగా, పార్థ, నీవు సంగ్రామంలో దేవతలను అసురులను కూడా మించి పనిచేశావు. నా శత్రువులను సంహరించి నీవు గురుదక్షిణను కూడా తీర్చివేశావు. ఇప్పుడు నీవు దేవదానవులకు, యక్షరాక్షసులకు, అసురులకు, గంధర్వులకు, పక్షులకు, నాగులకు అందరికీ కూడా యుద్ధంలో అజేయుడవు. కనుక నీ బాహుబలంతో జయించిన భూమిని కుంతీనందనుడు యుధిష్ఠిరుడు నిష్కంటకంగా పాలిస్తాడు. నీకు సమస్త దివ్యాస్త్రాలు లభించాయి. కనుక భూమండలంలో నిన్ను ఏ యోధుడు పరాభవించలేడు. నాయనా, నీవు యుద్ధరంగంలో నిలబడితే భీష్మ, ద్రోణ, కృప, కర్ణ, శకునులు ఇంకా ఇతర రాజులందరూ కలిసి కూడా నీలో పదహారో వంతు కూడా సాటిరారు అని పలికాడు. తరువాత ఇంద్రుడు నాకు శరీరాన్ని రక్షించే ఈ దివ్యమైన అభేద్యమైన కవచాన్ని, ఈ బంగారు మాలను ప్రసాదించాడు. దాంతోపాటు ఈ దేవదత్తమనే గొప్ప ధ్వనికల శంఖం కూడా ఇచ్చాడు. ఇక ఈ దివ్య కిరీటాన్ని స్వయంగా తన చేతులతో తానే నా శిరస్సుపై అలంకరించాడు. తరువాత ఈ సుందర దివ్య వస్త్రాభూషణాలు కూడా నాకు ఇచ్చాడు. ఇలా ఇంద్రుని చేత సన్మానింపబడి అక్కడ నేను గంధర్వకుమారులతో చాలా ఆనందంగా ఉన్నాను. అక్కడ ఐదేళ్లు గడిచిపోయాయి. ఒక రోజున ఇంద్రుడు, అర్జున, ఇక నీవు ఇక్కడ నుండి వెళ్ళాలి, నీ సోదరులు నిన్ను తలుచుకుంటున్నారు అని చెప్పాడు. అందుకని నేను అక్కడి నుండి వచ్చి ఈరోజు ఈ గంధమాదన పర్వత శిఖరం మీద సోదరులతో కలిసి మిమ్ము దర్శిస్తున్నాను అని ముగించాడు. యుధిష్ఠిరుడు, ధనంజయ, నీవు దేవరాజు ఇంద్రుని ఆరాధించి ప్రసన్నం చేసుకుని అతని నుండి దివ్యాస్త్రాలు పొందడం మా అదృష్టం. పార్వతితో కూడిన పరమశివుని ప్రత్యక్షంగా చూడడం, పైగా అతన్ని నీ యుద్ధ కౌశలంతో మెప్పించడం, ఇది ఇంకా ఆనందం కలిగించే విషయం. లోకపాలకులను కూడా కలుసుకున్నావు, క్షేమంగా తిరిగి నా వద్దకు వచ్చావు. అందుకు నాకు చాలా సుఖంగా ఉంది. ఇక ఈ సంపూర్ణ భూమండలాన్ని జయించినట్లే అని ధృతరాష్ట్ర కుమారులను కూడా వశపరుచుకున్నట్లు అనుకుంటున్నాను. అర్జున, బలవంతులైన ఆ నివాత కవచులను వధించిన ఆ దివ్యాస్త్రాలను నేను చూడగోరుతున్నాను అన్నాడు. యుధిష్ఠిరుడు ఇలా అడగగానే అర్జునుడు దేవతలు ఇచ్చిన ఆ దివ్యాస్త్రాలను చూపించాలనుకున్నాడు. ముందుగా అతడు విధిపూర్వకంగా స్నానం చేసి శుద్ధుడై మిక్కిలి కాంతివంతమైన దివ్య కవచాన్ని శరీరంపై ధరించాడు.
ఒక చేతితో గాండీవ ధనుస్సును, ఇంకొక చేతితో దేవదత్త శంఖాన్ని పట్టుకున్నాడు. ఈ రీతిగా వీరోచిత వేషంతో సుశోభితుడై మహాబాహు అయిన అర్జునుడు ఆ దివ్యాస్త్రాలను క్రమంగా చూపసాగాడు. ఆ అస్త్రప్రయోగాలు ఆరంభించగానే భూమి చెట్లతో సహా కదిలిపోయింది. నదులు సముద్రాలు ఉప్పొంగిపోయాయి. పర్వతాలు బీటలు వారాయి. గాలి స్తంభించింది. సూర్యకాంతి మాసిపోయింది. మండుతున్న అగ్ని చల్లారిపోయింది. తదనంతరం బ్రహ్మర్షులు, సిద్ధులు, మహర్షులు అందరూ, సమస్త ప్రాణులు, దేవర్షులు, స్వర్గంలోని దేవతలందరూ అక్కడికి విచ్చేశారు. లోకపితామహుడు బ్రహ్మ, శంకర భగవానుడు కూడా తమ తమ గణాలతో అక్కడికి వచ్చారు. దేవతలందరూ నారదుని అర్జునుని వద్దకు పంపారు. అతడు వచ్చి అర్జునుతో, అర్జున, అర్జున ఆగు, ఇప్పుడు ఈ దివ్యాస్త్రాలను ప్రయోగించకు. లక్ష్యం లేకుండా వీటిని ప్రయోగించకూడదు. ఒకవేళ ఎవరైనా శత్రువు లక్ష్యంగా ఉన్నా అతడు తన మీద దాడి చేసి కష్టం కలిగించినంత వరకు అతని మీద కూడా ఈ దివ్యాస్త్రాలు ప్రయోగించకూడదు. అలా కాక వీటిని వ్యర్థంగా ప్రయోగిస్తే మహానర్థాలు వాటిల్లుతాయి. నియమానుసారంగా వీటిని నీవు కాపాడితే ఇవి శక్తిశాలులై నీకు సుఖాన్ని ఇస్తాయి. ఇందులో ఎంతమాత్రం సందేహం లేదు. ఒకవేళ నీవు వ్యర్థ ప్రయోగంతో వీటిని కాపాడకపోతే ఇవి త్రిలోకాలను నాశనం చేస్తాయి. కాబట్టి ఈనాటి నుండి ఇక ఎప్పుడూ ఇలా చేయకు. యుధిష్ఠిరా, నీవు కూడా ఇప్పుడు వీనిని చూడాలనే కోరిక మానుకో. యుద్ధంలో శత్రువులను మర్దించే సమయంలో అర్జునుడు వీటిని ప్రయోగిస్తాడు. అప్పుడు చూద్దువుగాని అని పలికి వారించాడు. ఈ ప్రకారం నారదుడు అర్జున్ని దివ్యాస్త్ర ప్రయోగం చేయకుండా ఆపగానే దేవతలందరూ ఇతర ప్రాణులు ఎక్కడి వారక్కడికి వెళ్లిపోయారు. పాండవులు కూడా ద్రౌపదీ సహితులై ఆ వనంలో సుఖంగా ఉండసాగారు.